జగదాభిరాముడు సకల గుణాధాముడు సీతారామచంద్రమూర్తిని స్మరించుకుంటూ భక్తజనం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో యావత్ ప్రజలు జరుపుకునే పండుగ శ్రీరామనవమి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గ్రామ గ్రామాన అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలను భక్తకోటి జనం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలులోని రామాలయంలోని ఈ వేకువజాము నుండే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాయ కర్పూరం సమర్పించి సీతా సమేత శ్రీరాముడి ఆశీస్సులను పొందారు. అనంతరం 10 గంటల సమయంలో సీతారాముల కళ్యాణాన్ని ఆలయ పూజారి సదాశివయ్య ఆధ్వర్యంలో కొత్త జంటలు పాల్గొనగా ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీరామనవమి నాడు ప్రీతిపాత్రమైన పానకం, వడపప్పును భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి సదాశివయ్య మాట్లాడుతూ శ్రీరామనవమి పండుగ దేశం నలుమూలలా వాడవాడలా జరుపుకుంటారని, ఇది అందరికీ ఆదర్శమైన పండుగ అని, సీతారాముల అన్యోన్యమైన దాంపత్యం, లక్ష్మణుడి నిస్వార్థమైన సహకారం, భరతుడి నిష్కలంక భక్తి, శ్రీరాముడి పట్ల హనుమంతుడి అంతలోనే ప్రేమ, ఈ బంధాలు అందరి జీవితాలలో కుటుంబాలలో ఉండాలని ఆకాంక్షిస్తూ శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ఆలయ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా.